వేమగిరి వెలుగులోన శాంతి సూర్యుడు ఉదయించే, శాకాహార మార్గమే జీవపద్మం వికసించే.
అహింస పథమంటూ ప్రేమ జెండాలేసే,
పక్షి జంతుజాలం కాపాడమని పిలిచే,
ప్రతి తినుబండారంలో దయతర రంగం ఉరకలెత్తే.
ప్రకృతిలో జీవం ఒకటని మనది సత్యమంతే. వేమగిరి వెలుగులోన శాంతి సూర్యుడు ఉదయించే, శాకాహార మార్గమే జీవపద్మం వికసించే.
ధ్యాన పెరమిల్ల వెలుగుతో మనసు నిండి నిశ్శబ్దం, శాకాహార సూత్రమే మాకు సత్యాందం.
వేమగిరి స్ఫూర్తితో ప్రపంచమారుం రోగే,
జీవజాల రక్షణే మన జీవిత ప్రమాణమై నిలిచే.
వేమగిరి వెలుగులోన శాంతి సూర్యుడు ఉదయించే, శాకాహార మార్గమే జీవపద్మం వికసించే. వేమగిరి వెలుగులోన శాంతి సూర్యుడు ఉదయించే, శాకాహార మార్గమే జీవపద్మం వికసించే. అహింస పథమంటూ ప్రేమ జెండాలే వేసే,
పక్షి జంతుజాలం కాపాడమని పిలచే.
ప్రతి తిను బండారంలో దయ తరంగం ఉరకలెత్తే.
ప్రకృతిలో జీవం ఒకటని మనది సత్యనంతే.
వేమగిరి వెలుగులోన శాంతి సూర్యుడు ఉదయించే. శాకాహార మార్గమే జీవ పద్మం వికసించే.
अहिंसा जगत की, ज्ञान जगत की, पिरामिड जगत की, ब्रह्मर्षि पत्री जी की।
దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే, దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే. మరి ఏనాడైనా మానవులను మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి, మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి. మానవులాని జీవులవటి సంపుడ న్యాయమ్మా, అయ్యో సంపుట న్యాయమ్మా. చిట్టి చిన్ని పక్షులవటి చిన్ని పక్షులవటి చంపారాదయ్యో.
Okay, thank you.
నన్ను వెళ్ళిపోమంటారేంటి?
ఒక మంచి ఆశ్రమంగా వాళ్ళు తీర్చిదిద్ది అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఉచితంగా అన్నదానం పెట్టి, అలాగే అక్కడికి వచ్చిన మౌన ధ్యానం.
పిఎస్ఎస్ఎం ఇంత అద్భుతంగా సృష్టించిన మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ, అంతే విధంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ని వెనకుండి ఎంతో అద్భుతంగా నడిపిస్తున్న ఈ గ్రాండ్ మాస్టర్స్ కోసం గట్టిగా చప్పట్లు కొడదాం. వీరి యొక్క మహా అనుభవమే ఈ రోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఇంత అద్భుతంగా జనంలోకి వెళ్తా ఉంది, ఇంత అద్భుతంగా మనం చేసుకుంటున్నాం.
నమస్తే సార్. ఓకే
సో మరి నా పేరు ప్రభాకర్.
అన్న లైన్లోకి వచ్చాను, అలా లైన్లోకి వచ్చాను.
మనకి
గురుగారు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి మాకు.
ధ్యాన మహాయాగం పండగ ప్రతి సంవత్సరం ఎంతో వైభవపేతంగా జరుగుతుంది.
వెరీ గుడ్.
మరి ధ్యాన మహాయాగం అయిపోగానే
ఇక్కడ జనాలకి చెప్పండి, తర్వాత వెంకట్రావు గారు ఆయన చూడొచ్చు.
సెలబ్రేషన్స్ ని సంక్రాంతి సంబరాలుగా జయప్రదంగా మనం ముగించాలి.
జై శ్రీరామ్,
జనవరి పదమూడు, పద్నాలుగు, పదహైదు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
జై శ్రీరామ్.
ఎంతో అద్భుతంగా జరుగుతాయి. సో ఆ సెలబ్రేషన్స్ ని, ఆ ఫ్లేవర్ ని మనందరూ యోగులందరూ అక్కడ ఎంతో అద్భుతంగా ఎన్నో లక్ష సర్వీస్ చేస్తారు.
ఆ, కనబడ్డారు
మరి మనం అందరం పండగ చేసుకోవాలి. పత్రి సార్ ఒకే నినాదం ఇచ్చారు, ఆత్మ బంధువుల ఆత్మోత్సవమే సంక్రాంతి సంబరాలు అన్నారు. మనం అందరం అక్కడ సెలబ్రేషన్ చేసుకుందాం. జనవరి పదమూడు, పద్నాలుగు, పదహైదు మీరందరూ ఈ కార్యక్రమానికి రావాలని
గురుజీ.
Thank you very much.
Guruji,
అలాగే మనకి ఫిబ్రవరిలో ప్రకృతి ర్యాలీ, మహాకరుణ అంటేనే జగపతిరాజు సార్.
గురుగారు మళ్ళీ హాయ్. ఎలా జరుగుతుంది ఇక్కడ?
మరి ఆ కరుణ ర్యాలీకి కూడా మనం అందరం వెళ్ళి ఎంతో అద్భుతంగా ఆ ప్రకృతిలో సేద తీరుదాం.
చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈరోజు సార్ పుట్టినరోజు. మరి ఎక్కడి నుంచో గ్రేట్ మాస్టర్లు వచ్చారు.
Thank you very much.
ఎంతో అద్భుతంగా ఈ శాకాహార ర్యాలీ జరిగింది. ఎంతో అద్భుతంగా sir పుట్టినరోజు చేసుకున్నాం.
Thank you sir, thank you so much. అందరూ
Thank you, thank
Thank
ఒకసారి గట్టిగా Clap.
you.
you, thank you.